Welcome to Volga News. Telangana రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రస్తుతం రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. ఈ ఉప ఎన్నికల్లో మెగాస్టార్ చిరంజీవిని బరిలో దించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారనే చర్చ జోరుగా సాగుతుంది. చిరంజీవి గెలిస్తే హోంమంత్రి పదవి ఇవ్వాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నారని ఈ విషయంపై బీఆర్ఎస్ నాయకులు గుసగుసలాడుతున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సినీ తారను ఎందుకు పోటీ చేయించాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు? ఇటీవల చిరంజీవి రేవంత్ రెడ్డిని కలవడం వెనుక ఇదే ఉద్దేశమా అనే అనుమానాలు బీఆర్ఎస్ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రచారంలో తెలుగు రాష్ట్రాల్లో చిరంజీవి రాజకీయ ప్రవేశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఇటీవల మెగాస్టార్ చిరంజీవి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన సంగతి తెలిసింది. ఈ భేటీ వెనుక రాజకీయ ఉద్దేశం ఉందని ప్రస్తుతం ఊహాగానాలు వినిపిస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో చిరంజీవిని పోటీ చేయించాలని రేవంత్ రెడ్డి యోచిస్తున్నట్లు సమాచారం. రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలపై దృష్టి సారిస్తున్న చిరంజీవిని ఈ ఎన్నికల బరిలో దించితే కాంగ్రెస్ పార్టీకి విజయం ఖాయమని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ఆకస్మిక మరణంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. కాంగ్రెస్ పార్టీ నుంచి స్థానికంగా పలువురు నాయకులు పోటీకి ఆసక్తి చూపిస్తున్నప్పటికీ వారిని కాదని చిరంజీవిని రంగంలోకి దించాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టు చెబుతున్నారు. ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్తో పోటీలో కాంగ్రెస్ వెనకబడి ఉందని సర్వేలు చెబుతున్న నేపథ్యంలో చిరంజీవి లాంటి ప్రముఖ వ్యక్తిని బరిలో దించితే విజయం సులభమవుతుందని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ఈ ఉప ఎన్నికల్లో విజయం సాధిస్తే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు ఊపు వస్తుందని రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చిరంజీవితో ఈ విషయంపై చర్చించి కాంగ్రెస్ అధిష్టానానికి నివేదించేందుకు రేవంత్ సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఈ క్రమంలో ఇటీవల జరిగిన వారి భేటీ రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏం జరగబోతుందనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్పుకోవాల్సిన అంశం కూడా ఏర్పడింది. అదేంటంటే విశ్లేషకులు సైతం అదే విషయాన్ని భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఆ ఏపీలో అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసిన తర్వాత అక్కడ పరాజయం చెందిన తర్వాత ఆయన కాంగ్రెస్లో విలీనం చేశారు ప్రజారాజ్యం పార్టీని అన్న విషయం అందరికీ తెలిసిందే. అక్కడ ఆయన రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర హోంమంత్రిగా కూడా పనిచేసిన అనుభవం ఆయనకున్నది. అలాంటి సందర్భంలో ఇక రాజకీయాలను దూరంగా ఉంటూ 2016-17 ఆ సమయంలోనే మళ్ళీ సినిమాలోకి రీఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసుకుంటూ ఆయన ప్రస్థానాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ఆయన తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారారు. ఇలాంటి సమయంలో మళ్ళీ చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తారా? వస్తే మరి కాంగ్రెస్తో అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తారా అనేది అయితే చాలా ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ చాలా సందర్భాల్లో చిరంజీవి సైతం ఇక రాజకీయాలకు తనకు దూరమే అన్నట్టు, అంటే రాజకీయాల్లో నేను రాను అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు. చూడాలి మరి ప్రస్తుతం వస్తున్న ఊహాగానాలు, బీఆర్ఎస్ నేతలు చేస్తున్న ఈ ఆరోపణలు ఏ మేరకు నిజమవుతాయో లేదో అని.